నమస్తే, నేను మీ ఉత్తమ్ రెడ్డి. ఇప్పుడు మనం శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి దేవాలయం, సింగరకొండ, ప్రకాశం జిల్లా. అంటే ఇది సొంత మాగులూరు అడ్డ రోడ్డు నుంచి నార్కెట్పల్లి హైవే మీదుగా అద్దంకి పోయే దారిలో అద్దంకి మున్సిపాలిటీకి ఒక కిలోమీటర్ వేట్లో సింగరకొండ అనే గ్రామం కలదు. ఇక్కడ ప్రసన్నాంజనేయ స్వామికి మంచి ఆదరణ ఉంది. ఈ ప్రసన్నాంజనేయ స్వామిని బాగా ఈ జిల్లాలో అన్ని రకాల జిల్లాల వాళ్ళు కొలుస్తారు. కొండపైన దేవాలయము లక్ష్మీ నరసింహస్వామి వారు ఉన్నారు. ఈ శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి దక్షిణాముఖం కలిగి ఉన్నారు. ఈయన పద్దెనిమిది వందల తొంభై ఆరో సంవత్సరంలో ఓ స్వయంభుగా నాగజముడు గుట్టలో ఓ ఈయన స్వయంభు కాబట్టి తదుపరి కొండ మీద లక్ష్మీ అమ్మవారు, లక్ష్మీ నరసింహస్వామి వారు దేవాలయం ఉంది. ఈయన దక్షిణ నైరుతిలో లక్ష్మీ నరసింహస్వామి గుడి, ఉత్తర ఈశాన్యంలో భానాభవన చెరువు ఉండటం వల్ల ఇక్కడ వాస్తురీత్యా కూడా ఈ దేవాలయం చాలా ప్రభావితమైంది. అట్లానే సుందరాకాండలో దక్షిణంలో స్వామి ఉన్నట్టయితే చాలా మంచి జరుగుతుందని సుందరాకాండలో తెలియజేసి ఉన్నారు. శ్రీ ప్రసన్నాంజనేయ స్వామికి నీ మొక్కుకున్న వారికి అంతర్గత శత్రువులు దూరం అవుతారు, కార్యసిద్ధి, కోరికలు నెరవేరుతాయి. ఈయన పొంగలి ఈయనకి చాలా ప్రీతికరము. అందువల్ల ఈయనకి పొంగల్ని నైవేద్యంగా చేస్తుంటారు. ప్లస్ ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి కొండ మీద ఉన్నట్టయితే ప్రసన్నాంజనేయ స్వామి కింద దేవాలయంలో దక్షిణముఖంగా ఉండటం వల్ల ఈయన అందరి కోరికలు నెరవేరుస్తూ ఉంటాడు. ఇక్కడ భానాభవన చెరువు అని చాలా పెద్ద చెరువు, చాలా గ్రామాలు ఉంటాయి. కొంచెం భూత ప్రేత పిశాసులు ఇట్లాంటి ఆరోగ్యం బాగలేని వారు ఈయన దగ్గర ప్రదక్షిణలు చేస్తూ ఈ చెరువులో స్నానం చేస్తూ ఉంటారు. అందువలన వాళ్ళకి ఆరోగ్యం నయ పూర్తిగా నయమవుతుందని చాలా నమ్మకము. కాబట్టి శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి దేవస్థానం సింగరకొండ, అద్దంకి మండలం, అద్దంకి మున్సిపాలిటీ పరిధిలో ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా విచ్చేయండి. ప్రతి మంగళవారము, శనివారము, ఆదివారి స్వా ఆదివారము స్వామివారికి చాలా ఎక్కువ మంది భక్తులు వస్తుంటారు. ఇక్కడ సింగరకొండ శ్రీరామనవమికి ఇతర రోజులో బాగా జనం వస్తుంటారు. ఇంకా చా ఇక్కడికి బస్సు వస్తువులు, ఆటోల వస్తువులు ఉంటాయి. ఇక్కడ పెద్ద షాపింగ్ మాల్, అన్ని రకాల వస్తువులు దొరికాయి. ఖచ్చితంగా ఈ స్వామివారిని మనం దర్శించి మన కలలు నెరవేర్చుకొని మన కోరికలు తీర్చుకోవచ్చు. ఇక్కడ వెహికల్ పూజలు మరియు ఏ వాహనాలు కొన్నా ఇక్కడికి వచ్చి భక్తులు పూజా కార్యక్రమాలు చేపించుకుంటారు. కాబట్టి మనం కూడా విచ్చేద్దామండి. ఆ శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి దర్శనం చేసుకొని తరిద్దామండి. Please subscribe my Viswa Prime channel.
ఇది రామభక్త హనుమయ్య సన్నిధి, కొలిచే భక్తులకెల్లా ఇది ఏ పెన్నిది. ఓ
రామభక్త హనుమయ్య సన్నిధి, కొలిచే భక్తులకెల్లా ఇదియే పెన్నిధి.
పవిత్రమైన క్షేత్రం ఆ పవన కుమారుని నిలయం.
పవిత్రమైన క్షేత్రం ఆ పవన కుమారుని నిలయం.
అవనిలో పుణ్యధామం శ్రీ ఆంజనేయుని ఆలయం.
అవనిలో పుణ్యధామం శ్రీ ఆంజనేయుని ఆలయం.
ఇది దీన జనులను ఆదరించే క్షేత్రం, దివ్య సుందరుడైన మారుతి మందిరం. ఓ
రామ భక్త హనుమయ్య సన్నిధి, కొలిచే భక్తులకెల్లా ఇదియే పెన్నిది.
ఆ భూత ప్రేత భయభ్రాంతులు బాపే భువనైక వీరాధి వీరుడే. భువిలో భక్తుల అభయం నీయగ కోరి నిలిచే ఆ కోసల దూత.
కోరి నిలిచే ఆ కోసల దూత.
సీతాపతి శ్రీరామచంద్రుని సతతము స్మరించు సద్గుణవంతుడే. చేతులెత్తి ప్రార్థించగనే మన వెతలను బాపే ప్రేమదాత.
వెతలను బాపే ప్రేమదాత.
వాయుకుమారుడు అతడే, మన వజ్ర శరీరుడు అతడే.
వాయుకుమారుడు అతడే, మన భద్ర శరీరుడు అతడే.
సుజ్ఞానశీలుడు అతడే, మన సుందరాకారుడతడే.
సుజ్ఞానశీలుడు అతడే, మన సుందరాకారుడు అతడే.
ఇది దీన జనులను ఆదరించే క్షేత్రం, దివ్య సుందరుడైన మారుతి మందిరం. ఓ
రామ భక్త హనుమయ్య సన్నిధి, కొలిచే భక్తులకెల్లా ఇదియే పెన్నిది.
ఆ.